ఏమండోయ్, బాగున్నారా? మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరూ ఎలా ఉన్నారండి? మరి దీపావళి పండుగ మీరందరూ ఎలా చేసుకున్నారండోయ్? మేమైతే ఎలా చేసుకున్నామండి. నిన్న పెట్టడం కుదరలేదు, అందుకని ఈరోజు పెడుతున్నానమాట మేము చేసుకున్న పండుగ వీడియో. నిన్నండి షార్ట్ వీడియోలో అందరికీ దీపావళి శుభాకాంక్షలు చెప్తే తిరిగి చాలామంది కామెంట్ రూపంలో పెట్టారండి. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. Thank you so much. పిల్లలు ఉన్నప్పుడు మా ఇంట్లో దీపావళి పండుగని ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం అండి. కానీ మరి ఆడపిల్లలు కదా, ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటామని వెళ్ళిపోయారనమాట. ప్రస్తుతానికైతే మా షణ్ముఖు, నేను, మా వారు ముగ్గురమే ఉన్నామండి. ఈ దీపావళి పండుగని చాలా సింపుల్గా చేసుకున్నాం అనమాట. ఊరికే ఎక్కడ తులసమ్మ దగ్గర దీపాలు పెట్టుకునండి, ఇంట్లో చిన్నగా పూజ చేసుకొని మా షన్బాబు గారు మేము ఏదో సరదాగా అలా ఎంజాయ్ చేసామన్నమాట. అది మీకు కూడా చూపిస్తాను రండి మరి. సరే అండి. అంటే దీపావళి పండగకి చాలామంది క్రాకర్స్ అవి పేలుస్తారు కదా. నాకు ఎందుకో ఫస్ట్ నుంచి కూడా అది ఇష్టం ఉండదండి. అంటే ఊరికే సంతోషం ఏమో నాకు తెలియదు కానండి, ఇలా పేలిస్తే అలా కాలిపోయే మందులన్నిటికి బోల్డు డబ్బు డబ్బులు పోస్తారు, అనవసరమైన ఖర్చులు అనిపిస్తూ ఉంటుందండి. మరి అంటే మిడిల్ క్లాస్ క్లాస్ మెంటాలిటీ అంటారు కదా, ఆ టైప్ అంటారా? అయినా కానీ ఎందుకో ఆ ధ్వనులు, ఆ శబ్దాలు, ఆ బాంబులు అవి అసలు వినబుద్ధి కాదండి నాకు. అసలు చక్కగా సరదాగా ఇలా చేసుకోవాలనిపిస్తుంది అనమాట. మా తులసమ్మ దగ్గర ఇలా అలంకరించుకుని దీపాలు అయితే పెట్టుకున్నానండి. చూసారా? ఇందుకే ఇక్కడ ముగ్గులు వేసాను కదా, అవి బాక్సులు, డిజైన్ బాక్సులు అనమాట అండి. ఆన్లైన్లో అమ్ముతున్నారు మనకి. ఆన్లైన్లో తీసుకున్న బాక్సులు అండి, భలే ఉన్నాయిలేండి. చక్కగా లక్ష్మీదేవి పాదాలు, చిన్న చిన్న పద్మ ముగ్గులు అయ్యి ఉంటాయి కదండి, అవన్నీ మొత్తం సెట్ అనమాట అండి. ఎన్ని ఉన్నాయో చూడలేదు కానీ ఆన్లైన్లో తీసుకున్నామండి. ముగ్గులు వేసుకుని దాని మీద పసుపు కుంకుమ వేసి చేసేటడికి ఎంత బాగున్నాయో అండి. మా దొడ్లో ఇవాళ కొత్త రకం మందారం పూసిందండి. అది మా తులసమ్మ వారికి అలంకరించాను. అదిగోండి ఇలా ఉన్నాయి ముగ్గులు, చూసారా? అంటే దీపాలు ఎక్కువే పెట్టేదాన్ని అండి నేను. కాకపోతే ఈ గాలికి అస్తమాను కొండెక్కిపోతున్నాయని ఈసారి ఏం చేశానంటే, ఈసారి కాదండి, గత రెండు సంవత్సరాల నుంచి కూడా నీటి దీపాలన్నీ వస్తున్నాయి కదా, వాటర్ పోస్తే వెలుగుతాయి, అవి తీసుకున్నానండి. రెండు సంవత్సరాలు బాగానే పనిచేసాయి. కానీ ఈ సంవత్సరం డజన్ దీపాల్లో అర డజనే వెలిగాయండి. సర్లే అదే సరిపోతుందిలే, ఇంకా పిల్లలు కూడా ఎవరు లేరు కదా అని తులసమ్మ దగ్గరను ఆ గుమ్మాల్లో గట్రా ఆ దీపాల్లో పెట్టాను అనమాట అండి. నన్ను అడిగితే అండి, దీపాలు పెట్టినప్పుడు గాజీ వస్తున్నాయి కదా, అలాంటివి ఏమన్నా అవైలబుల్ ఉంటే కనుక అవి కొనుక్కొని దీపాలు పెట్టుకుంటే పర్లేదు. కానీ లేదంటే మాత్రం గోడ మీద పెట్టిన దీపాలన్నీ ఖుషి సినిమాలో పవన్ కళ్యాణ్ గారి లాగా చేతులు అడ్డులు పెట్టాల్సి వస్తుందండి. అందుకని ఇంకా అవన్నీ ఎందుకని మానేశాను అనమాట. మీషోలోను ఈ లైటింగ్ ఉన్నాయి కదండి, ఇవి ఆర్డర్ పెట్టుకున్నానండి. టూ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి ప్రతి దీపావళికి పెట్టుకుంటాను అనమాట సరదాగా. మీకు ఎలా అనిపించిందండి మరి? నచ్చిందా? గంగక్క డెకరేషన్ చిన్నగా ఏదో సరదా అండి. నాకైతే దీపావళి పండుగని ఎలా సరదా చేసుకోవడం ఇష్టం, కానీ ఈ క్రాకర్స్ అయ్యి పేల్చుకోవడం అస్సలు ఇష్టం ఉండదండి. ఇంట్లో కూడా ఏదో చిన్నగా అలా ప్రశాంతంగా చిన్న పూజ చేసుకున్నాం అంతేనండి. మీరందరూ ఎలా చేసుకున్నారండి మరి? గంగక్క వాళ్ళ దీపావళి పండుగ వీడియో మీకు ఏమన్నా నచ్చితే లైక్ చేసి, అలాగే మీకు ఏమనిపిస్తుందో కామెంట్ పెట్టి, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుండల్లా. సర్లేండి, ఈ మధ్య మొక్కల వీడియోలు పనిలో పడి మొక్కలు కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదండి బాబు. చూడాలి, చాలా పనులు ఉన్నాయండి పాపం. ఎక్కడ ఎక్కడ డల్గా చూస్తున్నాయి నా వంక. సరే అండి, మా పాప మా పెద్ద పాప వాళ్ళ ఇంటి దగ్గర ఇలా పువ్వులతో డెకరేషన్ చేసుకునండి, వాళ్ళ దీపావళి చేసుకున్నారనమాట. చాలా బాగుంది కదా. వాళ్ళు ఉన్నప్పుడు మేము కూడా ఇంటి దగ్గర ఇలా చేసుకునేవాళ్ళం అండి. నచ్చిందా మరి మీకు? ఉంటానండి. ఓయ్.